అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
మిథున రాశి వారి యొక్క వారఫలాలు చూసుకున్నట్లయితే 13 జూలై 2025 ఆదివారం నుంచి 19 జూలై 2025 శనివారం వరకు మిథున రాశి వారి యొక్క వారఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రాశి వారికి జన్మరాశిలో గురువు, ద్వితీయంలో రవి బుధుల సంచారం, తృతీయంలో కుజకేతుల యొక్క సంచారం, భాగ్యస్థిత రాహు, దశమ శనైశ్వరుడు, ఏకాదశ చంద్రుడు, ద్వాదశ శుక్రుడు యొక్క సంచారం. ఇక మిథున రాశి వారికి ఈ వారంలో ఆశించిన మేరకు అత్యంత శుభప్రదమైన ఫలితాలే గోచరిస్తున్నాయి. జన్మరాశిలో గురువు సంచారం, ద్వితీయంలో రవిబుధుల యొక్క సంచారం వల్ల గతం కన్నా ఆరోగ్య విషయాల్లో మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. సకాల భోజనం, అనారోగ్య సూచనల నుంచి ఉపశమనం పొందుతారు. దీర్ఘకాలిక సమస్యల నుంచి సానుకూల పరిస్థితులు కలుగుతాయి. కుటుంబ విషయాల్లో కొంత ఖర్చు స్థానం తగ్గుతుంది. కుటుంబ సంబంధితమైనటువంటి వ్యక్తుల యొక్క విషయాల్లో సహాయ సహకారాలు పొందుతారు. ఉద్యోగ విషయాల్లో అనుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. తృతీయంలో ఉన్న కుజకేతుల సంచారం వల్ల ఆర్థికపరమైన, వ్యాపారపరమైన రంగాల్లో ఉండేవారికి ప్రోత్సాహకరమైన ఫలితాలే ఈ వారంలో మీరు సాధించుకుంటారు. ఇక మిథున రాశి వారికి భాగ్యస్థిత రాహు, దశమ శనైశ్వరుని యొక్క వక్రగతి సంచారం వల్ల ఈ సుఖస్థానంలో అంటే అన్యోన్య దాంపత్యంలో కానీ వచ్చే కొద్దిపాటి సమస్యలు కానీ, జీవితంలో పురోభివృద్ధిని సాధించే ప్రయత్నంలో కానీ అనవసరమైనటువంటి వ్యవహారాల వల్ల కొద్దిపాటి సమస్యలు మీకు తెలియకుండా మీ రాశి వారికి కాస్త ఇబ్బందులు కలిగించే అవకాశం ఉంది. అంటే ఏదో ప్రయత్నపూర్వకంగా ఒక కొత్త కార్యక్రమం చేద్దామని ప్రారంభం చేస్తే దానివల్ల కొద్దిపాటి అనారోగ్య సమస్యలు కానీ, ప్రారంభంలో కొంత నరఘోష వల్ల అనిశ్చిత వాతావరణం ఏర్పడినప్పటికీ ఈ రాశివారు చక్కటి విజయాలు సాధించుకుంటారు. అంటే సమస్యలు అధిగమించి విజయాలు సాధించుకునే ప్రయత్నంలో ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మిథున రాశి వారికి ముఖ్యంగా విద్యార్థులకు అనుకూల పరిస్థితులు ఉంటాయి. విదేశీ అవకాశాలు పొందుతారు. విదేశీ సంబంధితమైన ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. దశమ శనైశ్వరుడు, ద్వాదశ శుక్రుడి యొక్క సంచారం వల్ల నూతన వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకుంటారు. ఈ వారంలో నూతన శుభమూలకమైనటువంటి ఖర్చు స్థానం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. పుణ్యక్షేత్ర దర్శనాలు, దైవిక కార్యాచరణ, మనసుకు నచ్చిన విధంగా కార్యాచరణ పూర్తి చేసుకుంటారు. ద్వితీయ రవిబుధుల యొక్క సంచారం వల్ల గృహ నిర్మాణాలు, గృహ సంబంధితమైనటువంటి మార్పులు, గృహంలో వచ్చేటువంటి కార్యాచరణ విషయంలో ప్రోత్సాహకరంగా ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగస్తులకు ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగులు ఉద్యోగ మార్పులు, ఉద్యోగ బదిలీల విషయాల్లో సానుకూలమైనటువంటి పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్ రంగాల్లో ఉండేటువంటి వారు, automobile, exporting, importing, legal speculations లాంటి విషయాల్లో విజయాలు సాధించుకునేటువంటి వారంగానే చెప్పుకోవచ్చు. ఇక మిథున రాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి దశమ శనైశ్వరుడు వక్రగతిలో ఉండటం, తృతీయంలో కుజకేతువులు, బుధుడు ద్వితీయ స్థానంలో వక్రగతిలో పొందటం వల్ల ప్రతిరోజు కూడా శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాలు చదువుకోండి. మహావిష్ణు యొక్క దర్శనాన్ని చేసుకోండి. చక్కగా మహావిష్ణువు యొక్క అష్టాక్షరి మహామంత్రాన్ని స్మరణ చేసుకోవటం ఆర్థికంగా, వ్యాపారపరంగా ప్రతి వ్యవహారంలో చక్కటి విజయాలు సాధించుకోవటానికి మిథున రాశి వారికి విశేషమైన ఫలితాలు లాభించాలని మనం కోరుకుందాం.